హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ఫ్రైడే కదండి, రేపైతే శనివారం. ఈరోజు ఫ్రైడే అయితే రేపు శనివారమే కదా అని అనుకోకండి. శనివారం అని అయితే నేను సప్త శనివారాలు వ్రతం చేస్తున్నారు కదండి వెంకటేశ్వర స్వామిది, అది చేద్దాం అనేసి అనుకుంటున్నాను. అంటే లాస్ట్ టైం వాడపల్లి వెళ్ళాను 7 వారాలు. అంటే కొంచెం వెళ్ళడానికి ఇబ్బందిగా అలాగ అనిపించింది. ఇబ్బంది అంటే అదే చిన్న పాప కదా, వదిలేసి వెళ్ళడం, అంత దూరం ప్రయాణం చేయడం, ఇవన్నీ కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇంకా ఈసారి అలా వెళ్ళడం ఎందుకులే, నార్మల్గా మనం ఇంట్లో సప్త శనివారాల వ్రతం చేసుకుందాము. ఈ మధ్యన కూడా చాలామంది చేస్తున్నారు, ఆ వ్రత నియమాలు అన్నీ కూడా చెప్తున్నారు కదా, అన్నీ చూశాను, ఇంట్లోనే చేసుకుందాంలే అని అనేసి అనుకుంటున్నాను. అందులోకి ఈ మధ్యన ప్రయాణాలు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి కదా, బస్సు యాక్సిడెంట్లు అయితే ఈ మధ్యన మరీ విపరీతంగా చూస్తున్నాం. ఇంకా ఇవన్నీ చూసిన తర్వాత నార్మల్గా ఇంట్లో చేసుకుందాంలే సప్త శనివారాల వ్రతం అనేసి అనుకుంటున్నాను. అందుకనేసి ఈరోజు ఫ్రైడే కదా, పూజకు సంబంధించిన పనులన్నీ కూడా ఈరోజు చేద్దాము అనేసి అనుకుంటున్నాను. చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. మా వారితో చెప్పాను, నీ ఇష్టం చేసుకో, పూజే కదా అందులో ఏముంది అని అన్నారు. రేపటి నుంచి అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు లంచ్లోకి అయితే కనుక టమాటా పప్పు చేశానండి. కర్రీ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇంకా రైసు పెట్టేశాను, మా వారికి పాపకి రైసే. నేనైతే మిల్లెట్స్తో చేసిన దోశలోకి పప్పు వేసుకుని అయితే తింటున్నాను. మీరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.